ఆ 16 కళలు కూడా సంకేతంగా 16 కళలు లోపల ఉన్నటువంటి కూడా యాక్టివేట్ అవ్వాలి. ఫస్ట్ బటన్స్ ఉన్నాయండి, వాడకపోతే ఏముంది?
హ్మ్.
పియానో వాయించేటప్పుడు బటన్స్ వాయించితేనే, కంప్యూటర్లో కూడా ఆ నంబర్లు కొడితేనే కదా.
హ్మ్.
ఏకి బదులు బి కొడితే ఏమొస్తుందా? బిఏ పడుతుంది, ఏ రాదు.
అవును.
సేమ్ యాక్చువల్ ట్యూనింగ్లో వచ్చినప్పుడు కూడా ఆ ట్యూనింగ్ పర్ఫెక్ట్ రావాలి అని అంటే ఆర్డర్ ఉంది.
హ్మ్.
ఆర్డర్ కోసమనే ఇది మనం చేసేటటువంటి స్థితి ఇవి ఉన్నాయి. ఫస్ట్ 16 కూడా అవన్నీ షోడశ 60 వవల్స్ లాంటివి. ఈ వైబ్రేషన్స్ అన్నిటి కూడా బాగా పనిచేస్తుంటాయి.
ఆ!
లగ్నం చేసి చేస్తారు.
హ్మ్.
మనం ఎందుకు చేస్తున్నామో తెలిస్తే ఇంకా బాగా చేస్తాం.
కరెక్ట్.
ఆ చేయడం ఎందుకు చేస్తున్నామో తెలియకపోతే ఈయన ఏదో మంత్రం చదువుతున్నాడు, అలా సరిపోతుంది పంతులు గారు ఏదోని ఆయన గోళ అయింది మన గోళ మంది అని అంటే అది ఎవడి గోళ వాడిది అయిపోతుంది.
<giggles>
ఒరిజినల్ రిజల్ట్ ఉండదు. ఆయన వచ్చి చూస్తుంటాడు, ఓహో అని, ఎటైపోయినా చూస్తారా అని, కనీసం ఒకసారి అయినా సరే. ఆ చూడడం అనేది లేదనుకోండి, జయసద్ గొగ్గురు ఆయన మన ఆయన చేస్తారంటే నా టైం అయిపోయిందని చెప్పి ఆయన వెళ్ళిపోతాడు. అంచేత ఆ ఉన్న టైం ఆయన ఇచ్చిన టైంలో మనం నెగిటివ్ ఎనర్జీస్ కొన్ని కొన్ని ఉంటాయి తెలియకుండా.
హ్మ్. హ్మ్.
ఆ నెగిటివ్ ఎనర్జీస్ ఉండడం వల్ల కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ చేస్తూ ఉంటాయి. ఈ నెగిటివ్ ఎనర్జీస్ బయటకు వెళ్ళిపోవాలంటే మనం ఏం చేయాలంటే యుద్ధం చేసో ఫైట్ చేసో మనం చేయలేము, స్మూత్గా పంపించేయాలి కదా.
వేయడం.
ఇప్పుడు కుక్కోటి పిచ్చి కుక్కోటి అరుసు వస్తుంది అనుకోండి, దానికి ఒక బిస్కెట్ బుక్ ఇలా పడేసామనుకోండి, బిస్కెట్ వైపు జాస్తి వెళ్ళిపోతుంది తప్ప మన మీదకి రాదు.
హ్మ్.
అట్లాగే వీటిని కూడా ఈ నెగిటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉంటాయి, రాముడు టైంలో కూడా మామూలుగా ఉన్నప్పుడు ఋషులు యాగాలు చేసేటప్పుడు రాక్షసులు రక్తం కురిపించి ఎముకలు కురిపించి ఇవన్నీ చేస్తుండేవారా?
అవును.
మనం కథల్లో చదువుకున్నాం కదా.
యజ్ఞం ఆపడానికి. ఆ!
అలాంటి ఏవైతే నెగిటివ్ ఎనర్జీస్ అప్పుడే ఉన్నాయి అవి మరి ఇప్పుడు అంత.
అవును.
అంచేత ఈ స్థితికి వచ్చినప్పుడు వస్తే వాటిని స్మూత్గా చేసి మాకు ఈ పూజకి ఆటంకం రానియకుండా చూడండి అని చెప్పేటటువంటిదే భూతోచ్చాటనం అంటారు. ఈ అక్షతలతో వాసన చూసుకుని వెనక్కి వదిలేసేయండి.
హుహు.
ఇప్పుడు మంత్రం చెప్తాను ఉండండి. మంత్రం చెప్పేసిన తర్వాత వాసన చూసుకుని వెనక్కి వదిలేదు.
హ్మ్. నీకు కావాలా కొన్ని?
ఓం ఉత్తిష్టంత భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభేత్.
మేం చేయకూడదు, మీరే చేయాలి.
వాసన చూసుకుని ఒక్కసారి వెనక్కి వదిలేసేయండి. అది ప్రాణాయామం చేయండి ఒకసారి. అంటే ఏంటంటే స్వచ్ఛమైన గాలిని లోపలికి పీల్చి ఆక్సిజన్ తోటి మనం మనసును శుద్ధి చేసుకోవడం. దీనికి ఒక్క నిమిషం అన్నమాట ఆ మంత్రం ఉంటుంది, దానికోసం ముయ్యండి. ఎంతసేపు ఉండగలరు అని చెక్ చేసుకోవడం కదా.
నువ్వు చెయ్యి, నీకొచ్చు కదా!
ఇలా వేసుకుని ఉండటం వల్ల ఏంటంటే ముక్కు
చెయ్యి.
వచ్చు నీకు, చెయ్యి.
మూసిన తర్వాత మనం ఎంతసేపు ఉంటామో అని మన రెసిస్టెన్స్లో వాటి కోసం కావాలి. ఓకే, ఓం భూర్భు ఓం భూ ఓం భువః ఓం ఫ్లోని కట్ చేసేది ఉంటుంది. ఎనర్జీస్ మంత్రం చదువుతున్నంతసేపు ఎనర్జీస్ వస్తాయండి. ఆ ఎనర్జీస్ని మధ్యలో ఎవరైనా మాట్లాడడం వల్ల క్రాస్ కరెంట్స్లో పక్కకి వెళ్ళిపోతాయి. అవి వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనలో ఉన్న అత్యంత వీక్నెస్ వచ్చేస్తుంది. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళామనుకోండి, తిరిగి వచ్చేసరికి మనకు తెలియకుండా నీరసం వస్తుంది. ఎందుకు వస్తుంది?
హ్మ్.
మార్కెట్లో రకరకాల వాళ్ళందరూ వస్తారు, వాళ్ళ తాలూకు భావాలన్నీ కూడా గాల్లో వదిలేస్తారు. అవన్నీ అందరి మీద పువ్వుల వర్షంలో ఇది అందరి మీద స్ప్రెడ్ అవుతాయి, డిస్ట్రిబ్యూట్ అయిపోతాయి. అక్కడ ఉంచుకో, వర్ష చినుకులు ఎలా పడుతున్నాయో ఇవి కూడా అంతే. ఈ భావాలన్నీ మన మీద వచ్చేసరికి ఏమవుతుందంటే మనకు తెలియకుండా స్నానం చేస్తేనే కానీ ఫ్రెష్నెస్ రాదు మార్కెట్కి వెళ్ళి వచ్చాక. సేమ్ స్థితి ఇక్కడ కూడా ఈ వాతావరణంలో ఎనర్జీస్ దిగొస్తుంటే కనుక ఆ ఎనర్జీస్ మనం డిస్టర్బెన్స్ లేకుండా రిసీవ్ చేసుకోవాలి. అప్పుడు ఎనర్జీస్ బాగుంటాయి, పూజ చేసే వాళ్ళకి బాగా ఇది ఉంటుంది మొత్తం. లేకపోతే క్రాస్ కరెంట్స్ మధ్యలో వచ్చినప్పుడు ఇరిటేషన్లు, కోపాలు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి మధ్యలో. ఈ రాక్షసం, అది దైవత్వం, ఈ రెండింటి మధ్యలో ఉన్నటువంటి స్థితి. సో ఇది సో మధ్యలో ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ తెలియడం కోసం చెప్తున్నాను.
తెలియాలి. కేవలం గణేష్ మహారాజ్కి
జై రామదేవస్య శ్రీమాన్ శ్రీమతః కలసస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితః మూలే దత్త స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః కుక్షోత సాగరా సర్వే సప్త ద్వీపావ సుందర ఋగ్వేదో యజుర్వేద సామ వేదోఖ్య ద్రవణః అంగై సదేత సర్వే కలశామశమాశ్రితః ఆకలసేషు దావతి పవిత్రే వర్షిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్తతే ఆపో వా ఇదగం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణావాప పశవాపో నమాప మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందు గుష్యాపో జ్యోతి గుష్యాప యజో గుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువ సువరాపో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
జై.
తీసేయండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆ పువ్వు తీసుకొని పూతో నీళ్ళు ఫస్ట్ దేవుడి మీద, తర్వాత మీ మీద, తర్వాత పరిసరాల మీద చల్లండి. గంగల నుంచి నీరు తీసుకొచ్చి వాటర్ని తీసుకొచ్చాం. ఆ వాటర్తో ఇక్కడ వాతావరణాన్ని ప్యూరిఫై చేసాం. సో ఇప్పుడు స్వామిని పిలవాలి. స్వామి వస్తున్నప్పుడు మనం ఫస్ట్ ఏం చేస్తాం, ఎవరైనా సరే విఐపీలు వచ్చినప్పుడు ఓ గార్లండ్ వేసి పూలతో స్వాగతం చెప్తాం. సో రెండు పువ్వులు కూడా వేస్తే అవసరమైతే పూల మీద నడిపిస్తారు కదా. ఒక్కొక్క పువ్వు చేతితో పట్టుకోండి మీరు,
కొన్ని వాసన కూడా.
ఒక్కొక్క పువ్వే.
అయితే ఒకళ్ళు వేయండి ఎవరు.
మీరు కూడా కూర్చోవాల్సింది కదా యాక్చువల్లీ అభిషేకంలో, why not?
<laughs> ఏం లేదు.
ఏమైంది? తీసే తీసి కాడ తీసే కాడ తీసి. ఓకే, అసలు యాక్చువల్ కూర్చుంటే మీరు కూడా అభిషేకంలో కూర్చోవచ్చు అసలు.